హలో ఫ్రెండ్స్, ఈ డౌట్ ఖచ్చితంగా తీర్చాలి తెలిసిన వాళ్ళు, ఎందుకంటే నాకు సరిగ్గా సమాధానం తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. సో నేను ఇక్కడ వ్యూవర్స్ని క్వశ్చన్ అడుగుతున్నా, అసలు ఈ ఆషాఢ మాసంలో మనకేంటి, అసలు కొంతమంది పెళ్ళిళ్ళు కుదిరితే బట్టలు కూడా కొనుక్కోవద్దు, అసలు ఆగస్ట్ 8 వరకు అసలు మూడాలు అసలు అస్సలు మంచి లేవు, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేయకూడదు అని చెప్తున్నారు. మనకు అంత స్ట్రిక్ట్గా చెప్తున్నారు. మరి అలాంటప్పుడు మీ అందరికీ తెలుసు కదా, గత 3 నెలల నుంచి మూడాలు ఎలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్లో పెద్దవి లేవు, అసలు ఇక్కడ పుల్ల కూడా శుభకార్యం అనేది ఇక్కడ పుల్ల కూడా అక్కడ పెట్టొద్దని చెబుతున్నారు. అలాంటిది మరి అంబానీస్ వాళ్ళు ఏంది పెళ్లి చేస్తున్నారు ఆషాఢ మాసంలో. మరి ఇది ఏ రకంగా అంటే నార్త్ ఇండియన్స్కి వేరు, సౌత్ ఇండియన్స్కి వేరు ఉంటుందా అసలు ఏంటి? మరి అందరం హిందూసే కదా, అందరం కూడా చంద్రుడు ఆధారితంగానే మనం చేస్తాం కదా. మరి అలాంటప్పుడు మరి పౌర్ణమి అమావాస్య ఇట్లా లెక్కలు ఉంటాయి, అందరు హిందూస్ అందరికి ఒకటే ఉంటుంది కదా. సో అది ఇండియాలో మరి ఈ డిఫరెన్సెస్ ఏంటి? మరి వాళ్ళ పెళ్ళి ఆషాఢ మాసంలో చేయటానికి కారణం ఏంటి, మనకి వద్దంటానికి కారణం ఏంటి? సో కరెక్ట్ రీజన్స్ మీకు ఎవరికైనా సరే తెలిస్తే చెప్పండి, ఇది నేను తెలుసుకుందాం అనుకుంటున్నా. సో మరి అందరికి కూడా వాళ్ళకే అమావాస్య పౌర్ణమిలే మనకి అంతే ఉంటాయని నేను అనుకుంటున్నా మామూలుగా ఎక్కడైనా కూడా. మరి ఇండియా మొత్తం అదే ఫాలో చేస్తాం కదా, ఈవెన్ మనము చంద్రుడు ఆధారితంగానే చేస్తాం, ముస్లిమ్స్ కూడా చంద్రుడు బేస్ మీదనే అన్ని పూజలు, అంటే వాళ్ళ ఏమంటారంటే ఈద్ కానీ ఇవన్నీ కూడా చంద్ర ఆధారితమే, మనది అంతే. అలాంటప్పుడు అసలు సేమ్ హిందూ కల్చర్లోనే మరి డిఫరెన్సెస్ అసలు అర్థం కావట్లేదు నాకు. ఆషాఢ మాసంలో పెళ్ళి వాళ్ళు ఎప్పుడో వాళ్ళు బుక్ చేసుకొని ఉంటారు కదా, ఎంతో మంది పండితులు వచ్చారు, ఎంతో విద్వాంసులు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, ముహూర్తం ఎప్పుడో పెట్టుంటారు కదా. మరి అదేంటి నాకు అసలు ఏమాత్రం అర్థం కావట్లా. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకోవాలని, ఎందుకంటే నేను గూగుల్ చూసినా నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే వ్యూవర్స్కి చెప్పండి.